Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించు ఓ ప్రేమ స్టోరీలోని నలభై మూడో భాగం. వస్తున్నాయండి, మీ గురించి నాకు తెలుసు కదా అని అంటున్నప్పుడే లాయర్ గారు లోపలికి వచ్చి అన్నీ సిద్ధమయ్యాయి గాయత్రీదేవి గారు, ఇక అందరూ సంతకాలు పెట్టడం మాత్రమే మిగిలింది అని అనగానే అందరూ అక్కడే ఉండటంతో ఆస్తి పంపకాలకి ఎటువంటి అభ్యంతరం లేకపోవటంతో అందరూ సంతకాలు పెట్టేస్తే వాటిలో హక్కు లేని సుశీల గారు, పానీ గారు, మేఘన ముగ్గురు కసిగా చూస్తూ ఉన్నారు ఏం చేయలేక. లాయర్ ఆ పేపర్స్ అన్నీ ఇచ్చాక మరో పేపర్స్ ఓపెన్ చేసి, ఇవి రిషి గారు పెట్టిన కండిషన్స్ పేపర్స్, ఇందులో కూడా అందరూ సంతకాలు పెడితే ఇది కూడా పూర్తయినట్టే అని అనగానే రిషి అందరి వైపు చూశాడు. అందరూ తప్పదన్నట్టు సంతకాలు చేసేశాక రిషి ఆ పేపర్స్ తీసుకుని లాయర్ని తినేసి వెళ్ళిపోమన్నాక ఆయన డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళిపోతే రిషి గాయత్రి దేవి గారి వైపు చూస్తూ, ఈ ఇంటికి హక్కులు మొత్తం నా భార్యకి రావాలి అని చెప్పాను. అవి రావాలంటే మీ ఏం చెయ్యాలో మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా అని అన్నాడు రిషి. తప్పకుండా అండి అంటూ అప్పటి వరకు ఆవిడ బొడ్డులో తోపుకున్న ఇంటి తాళాలని వసుధార చేతిలో పెడుతూ, ఈ క్షణం నుంచి ఈ ఇంటి బాధ్యత మొత్తం నీదే వసుధార, ఎలా నెట్టుకొస్తావో నాకు తెలియదు కానీ ప్రతి ఒక్కరిని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత నీదే అని తన చేతిలో చేయి పెట్టగానే వసుధార తప్పకుండా అని చిరునవ్వుతో చెప్పి వాళ్ళ ఎదురుగానే ఆ తాళాలని తన బొడ్డులో దోపుకుంది. అదంతా చూస్తూ ఉన్న ప్రమీల గారు, మధుర గారు, సుశీల గారు, మేఘన పళ్ళు కొరుక్కున్నారు ఏం చేయలేక. వాళ్ళందరి ఎక్స్ప్రెషన్స్ గమనిస్తున్న వసుధార మాత్రం నవ్వుకుంటూ రిషి వైపు చూసి, ఇక మన రూమ్కి వెళ్దామా రిషి అని వయ్యారంగా అడిగింది. తప్పకుండా వసు అంటూ రిజిస్ట్రేషన్ పేపర్స్ తీసుకుని రిషి తన దారిని తన రూమ్కి వెళ్ళిపోయాక ప్రమీల గారు మొదటిసారిగా గొంతెత్తి, ఇది అన్యాయం అత్తయ్యా, వసుధార కంటే ముందు నేనున్నాను ఈ ఇంటి పెద్ద కోడలుగా, నాకు కదా దక్కాల్సింది ఆ తాళాలు, అటువంటిది వాడు అడగగానే మీరు ఆవిడ గారికి ఇచ్చేయటం ఏం బాలేదు అని అన్నారు. అవును అత్తయ్య, కనీసం అక్కయ్యకి ఇవ్వకపోయినా నాకైనా ఇవ్వాల్సింది. ఏమీ తెలియని ఆ అమ్మాయికి ఇచ్చి ఇంత పెద్ద ఇంటి ఇంటిని సామ్రాజ్యాన్ని చూసుకోమంటే ఎలా చూసుకుంటుంది చెప్పండి, తనకు అసలు అలవాటు లేని పని కదా అని అన్నారు.
అలా అడగండి వదినలు, నేను నోరెత్తితే చాలు ఏదో అనకూడని మాటలు అంటున్నట్టు ఒకటే నా మీద పడిపోతున్నారు. కానీ నాకు అసలు ఇదంతా నచ్చటం లేదు. ఇప్పటికిప్పుడు ఇదంతా ఆగిపోయి ఇల్లంతా మళ్ళీ ప్రశాంతంగా మారితే బాగుండు అనిపిస్తుంది అని పళ్ళు బిగబెట్టి అన్నారు. మీరు కాస్త నోరు ముయ్యండి. అన్నీ ఒప్పుకున్నాకే కదా ఆయన ఇంటి వరకు వచ్చారు. ఇప్పుడు మీరు ఎదురు తిరిగితే ఆయన తిరిగి ఆయన ఇంటికి దూరం అయిపోతారు. అయినా ఇప్పుడు జరిగిన దాంట్లో తప్పేం లేదు. ప్రస్తుతం వసుధార ఈ ఇంటి పెద్ద కోడలు, తనకి ఆ తాళాల మీద హక్కు ఉంది, ఇచ్చేశాను. తను చిన్నపిల్ల అని మీరే అంటున్నారు కదా. ఈ ఇంటి బాధ్యతలు మోయలేని సమయంలో మనం తీసుకుందాము, అంతేకాని మీ ఇష్టానికి మీరు మాట్లాడకండి. ముందు వెళ్ళి పనులు చూసుకోండి. సాయంత్రం చిన్న లోటు కూడా జరగకూడదు అని గంభీరంగా చెప్పి, అజయ్, వినోద్ ఆ పనులన్నీ చూసుకోండి. సాయంత్రం వచ్చే గెస్ట్లకి ఏమాత్రం చిన్న ఇబ్బంది కూడా కలగకూడదు. హా, మర్చిపోయా, ఆ వసుమతి కుటుంబాన్ని కూడా పిలవండి, వాళ్ళకి తెలియాలి కదా ఇదంతా అని చెప్పి వెళ్ళిపోయారు ఆవిడ. ఇక ఇక్కడ వసుమతి తన ప్రయత్నాలన్నీ చెల్లా చెదురయ్యి తనకి రిషి గురించి ఏమాత్రం ఇన్ఫర్మేషన్ దొరక్క, కనీసం వసుధార వాళ్ళ ఇంటి అడ్రస్ కూడా తెలియక, తండ్రికి తన గురించి తెలియకూడదని తప్పక ఆయన చెప్పినట్టే ఇంటర్వ్యూస్కి వెళ్తూ రోజులు వెళ్ళదీస్తుంది. అలా ఆ రోజు ఆదివారం కావటంతో ఇంట్లో అందరూ ఉన్నప్పుడే సడన్గా తన ఇంటికి గాయత్రీదేవి గారి ఇంటి సూపర్వైజర్ వచ్చి ఇన్విటేషన్ కార్డు ఇస్తూ, సాయంత్రం మ్యాన్షన్లో పార్టీ జరుగుతుంది, తప్పకుండా మీరందరూ రావాలని పెద్ద మేడం మరీ మరీ చెప్పమంది అని చెప్పి వెళ్ళిపోయాక వసుమతి ఆతృతగా ఆ కార్డు ఓపెన్ చేసి అందులో మ్యాటర్ చదివి భూకంపం వచ్చిన ఫీలింగ్ వచ్చి నో అని గట్టిగా అరిచింది. ఏమైంది వసుమతి, ఎందుకంత గట్టిగా అరిచావు అని శారద గారు కంగారుగా అడిగితే వసుమతి కన్నీళ్లతో, అమ్మ, వసుధార రిషిలు మ్యాన్షన్కి వెళ్ళిపోయారు, వాళ్ళ రిసెప్షన్ టైప్ పార్టీ ఈరోజు సాయంత్రం జరుగుతుందంట, దానికే మనల్ని ఇన్వైట్ చేశారు అనగానే శారద గారు సంతోషంగా, దాంట్లో బాధపడాల్సిందేముంది, ఇంకా చెప్పాలంటే లేట్ అయ్యిందని అంటాను. మొత్తానికి వసుధారికి మంచే జరిగింది, తనకి జరిగిన అన్యాయానికి న్యాయంగా మార్చాడు రిషి, ఇక తనని ఎవరు ఏమీ అనరు అని అంటుంటే వసుమతి ఆ మాటలు భరించలేక తన బాధ బయటికి చెప్పలేక గొంతులోనే నొక్కిపెట్టి, అమ్ అవునమ్మా, కానీ ఎక్కడో మూల చిన్న బాధ, నేను మొదట ప్రేమించిన వాడు కాకుండా పోయాడని, బహుశా ఆ బాధ జీవితాంతం ఉంటుందేమో అని అంది. ప్రసాద్ గారు వసుమతి మాటలకి కోపంగా, అంటే ఏంటి వసుమతి, ఇంకా నువ్వు రిషిని మర్చిపోలేదా? తనని ప్రేమిస్తూనే ఉన్నావా? అందుకే వచ్చిన పెళ్లి సంబంధాలు చెడగొడుతున్నావా అని సీరియస్గా అడిగారు. లేదు నాన్న, రిషి నా మొదటి ప్రేమ. తను సంతోషంగా ఉంటే చాలు అనుకుంటానే తప్ప తను బాధపడాలని ఎందుకు అనుకుంటాను చెప్పండి. కానీ నా ప్రేమ నాకు సొంతం కాలేదన్న బాధ నాకు ఉంటూనే ఉంటుంది కదా, అందుకు అని చెప్పి ప్రతి దానిని భూతద్దంలో పెట్టి చూడకండి నాన్న, కూతురు మనసు అర్థం చేసుకోండి అని చెప్పి వసుధార వసుమతి బాధగా తన రూంలోకి వెళ్ళిపోతే శారద గారు ప్రసాద్ గారు ఒకరి మొహం ఒకరు చూసుకుని, వసుధార మారిందనిపిస్తుందా శారద నీకు? నాకెందుకో తను మళ్ళీ పాత వసుమతిలా మారుతుందనిపిస్తుంది అని కొంచెం టెన్షన్గా అన్నారు. చచా, అలాంటిదేమీ లేదండి, మీరు అటువంటి ఆలోచనలేమీ పెట్టుకోకండి. వసుమతి మారిపోయింది, చెప్పింది కదా ప్రేమించానని, అందుకే మర్చిపోలేక బాధపడుతుంది. కూతురిగా దాని బాధ మనం అర్థం చేసుకోవాలి కదా. సరే, సాయంత్రం పార్టీకి వెళ్దాం, అక్కడ నిజాన్ని చూసి తన మనసు పూర్తిగా మారిపోతుంది అని అన్నారు శారద గారు. వద్దు శారద, ఆ ఇంటికి పోయి మరోసారి అవమానాల పాలు అవ్వటం నాకేమాత్రం ఇష్టం లేదు, మనం ఎక్కడికి వెళ్ళటం లేదు అని ప్రసాద్ గారు సీరియస్గా అన్నారు. వాళ్ళ గురించి ఆలోచించకండి, వసుధార రిషిల గురించి ఆలోచించండి. రిషికి మీరు ఎలానో క్షమాపణ చెప్పాలనుకున్నారు, అది ఇప్పుడు చెప్పేయండి, మనకి ఛాన్స్ దొరకకపోవచ్చు మళ్ళీ. పైగా వసుమతి కూడా పూర్తిగా రిషిని మర్చిపోవాలంటే ఈ సంఘటన తన మనసులో నాటుకుపోవాలి అని అన్నారు శారద గారు. నువ్వన్నది నిజమే శారద, సరే అయితే వెళ్దాము అని అన్నారు ప్రసాద్ గారు. అదే రోజు సాయంత్రం రిషి వైట్ షర్ట్ మీద సీ బ్లూ కలర్ సూట్ వేసుకొని హుందాగా రెడీ అయితే సేమ్ కలర్ సూట్లో వర్షిత్ కూడా వేసుకున్నాడు. ఇక వసుధార సీ కలర్ శారీకి గోల్డెన్ వర్క్ బోర్డర్ వచ్చిన పట్టు శారీ విత్ వర్క్ బ్లౌజ్తో లైట్ మేకప్తో స్టోన్ స్టిక్కర్, దాని కింద కొంచెం కుంకుమ, లైట్ పింక్ కలర్ లిప్స్ ఇంకొంచెం పింక్గా కనిపించేలా లైట్ పింక్ కలర్ లిప్స్టిక్ వేసుకుని I lash Kajal పెట్టుకుని తన అత్తగారు ఇచ్చిన ఏడు వారాల నగలలో ఒక నెక్లెస్, ఒక హారం పెట్టుకుని పాపడి బిళ్ళ, సన్నటి వడ్డానం, చేతులకి మట్టి గాజులకి అటు ఇటు చివర గోల్డ్ గాజులు వేసుకుని పట్టీలు పెట్టుకుని జడ అల్లుకుని ఆ జడకి గులాబీలు గుచ్చి అచ్చం పెళ్లి కూతుర్లా రెడీ అయ్యింది వసుధార. మొత్తం రెడీ అయ్యాక మేకప్ ఆర్టిస్ట్, మేడం మీరు ఎక్కడికి వెళ్ళకండి, ఇక్కడికి ఇక్కడే ఉండండి అని చెప్పి ఆవిడ బయటికి వెళ్ళిపోతే రిషి వర్షిత్తో కలిసి అప్పుడే లోపలికి వచ్చి వసుధారని అలా చూసి బ్యూటిఫుల్ అంటూ తన దగ్గరికి వెళ్ళి చాలా అందంగా ఉన్నావు వసు, నా దిష్టి తగిలేలా ఉంది అంటూ కంటి చివర కాటుకు తీసి చెవి వెనుక పెట్టి తన నుదుటి మీద ముద్దు పెట్టాడు ఎంతో ప్రేమగా. మీరందరూ కూడా ఎంతో అందంగా మీరిద్దరూ కూడా ఎంతో అందంగా ఉన్నారు రిషి అంటూ వసుధార రిషికి వర్షిత్కి ఇద్దరికి కాటుకు చుక్కలు చెవి వెనుక పెట్టి ముగ్గురిని అద్దంలో చూసుకుని పర్ఫెక్ట్ ఫ్యామిలీ, చాలా బాగున్నాం రిషి, ఇలా ఒక సెల్ఫీ తీసుకుందామా అని అనగానే రిషి వసుధార భుజం చుట్టూ చేయి వేసి వసుధారకి ఫోన్ ఇవ్వగానే తను ముగ్గురి సెల్ఫీస్ రకరకాల ఫోజెస్లో తీసి ఇప్పుడు మీ ఇద్దరిని ఫొటోస్ తీస్తాను అంటూ ఫోటో సెషన్ స్టార్ట్ చేసింది. రిషిధార కోరినట్టే రకరకాల ఫోజెస్లో వర్షిత్తో కలిసి ఫొటోస్ దిగాడు రిషి. ఇంతలో ప్రమీల గారు వచ్చి మిమ్మల్ని రమ్మంటున్నారు రండి అని చెప్పి ఆవిడ వెళ్ళిపోయాక తన మోచేతిని రిషి మోచేతి నుంచి లోపలికి పెట్టి ముగ్గురు కలిసి రాయల్గా ఎంట్రీ ఇచ్చారు. మెట్ల దగ్గర నుంచి కిందకి దిగుతూ ముగ్గురిని అలా చూడగానే ప్రతి ఒక్కరి కళ్ళకి ముచ్చటగా అనిపించింది. అలా రిషి వాళ్ళు పార్టీలోకి రా పార్టీలోకి రావటం, ఇక్కడ వసుమతి వాళ్ళ మెయిన్ ఎంట్రన్స్ నుంచి పార్టీలోకి ఎంటర్ కావటం ఒకేసారి జరిగింది. Thank you for listening and please like, share, comment and subscribe.